భగవానుని నోట పలికిన మాట, ఆ భగవానుని నోట పలికిన మాట భగవద్గీత, శ్రీమద్భగవద్గీత.
ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలో నాలుగవ అధ్యాయం జ్ఞానయోగం చెప్పుకుంటున్నాము. పంతొమ్మిది నుండి ఇరవై రెండవ శ్లోకం వరకు భగవానుడు ఒక కర్మయోగి ఆచరించే కర్మల గురించి వివరించారు. పంతొమ్మిదవ శ్లోకంలో ధర్మబద్ధంగా మమకారము, అహంకారము, కర్తృత్వ భావము లేకుండా చేసే కర్మలన్నీ జ్ఞానము అనే అగ్నిలో దహింపవేయబడతాయని చెప్పారు. ఇరవైవ శ్లోకంలో ఒక కర్మయోగి ఏ విధంగా కర్మలను ఆచరిస్తాడో వివరించారు. అంటే ఒక సాధకుడు గృహస్థాశ్రమంలో ఉంటూనే జీవన్ముక్తి ఎట్లా పొందగలడో వివరించారు. ఇరవై ఒకటవ శ్లోకంలో ఒక సాంఖ్యయోగికి మాత్రమే శాస్త్రవిహిత కర్మలు చేయకపోయినా పాపం అంటుకోదని చెప్పారు. కానీ ఆ స్థాయికి చేరుకోని వారు కర్మలు చేయాల్సిందే. మరి కర్మలు వాటి ఫలితాలు సాధకులని బంధాలలో ఇరికించి మళ్ళీ జన్మలకు కారణం కావచ్చు. అందుకే కర్మ ఒక యోగమయ్యి సాధకులను బంధింపకుండా ఉండాలంటే అలవరుచుకోవలసిన లక్షణాలను ఇరవై రెండవ శ్లోకంలో వివరించారు. ఇంకా ఇరవై మూడవ శ్లోకంలో ఎవరి కర్మలు బంధాలు కలిగించకుండా పూర్తిగా నిశించ నశించిపోతాయో మరొకసారి చెప్తున్నారు. ఇరవై మూడవ శ్లోకము. గత సంగస్య ముక్తస్య గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే సమగ్రం ప్రవిలీయతే. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థితచేతసః గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థితచేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థితచేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థితచేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. ఈ శ్లోకం యొక్క పదవిభజన తెలుసుకుందాము. గత సంగస్య ముక్తస్య జ్ఞాన అవస్థిత చేతసః యజ్ఞాయ ఆచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం తెలుసుకుందాము. దేని యందు సంగము అంటే ఆసక్తి లేనివాడు, దేహాభిమానము, రాగద్వేషాలు, కామక్రోధం వంటి సంసార వికారాల నుండి విముక్తి పొందినవాడు, ఆత్మజ్ఞానమునందు మనస్సు నిలిచి ఉన్నవాడు, భగవత్ ప్రీతి కోసం లేక ఇతర ప్రాణుల హితం కోసం లేక ధర్మం కోసం కర్మలను ఆచరించేవాడి కర్మ బంధాలను కలిగించకుండా సంపూర్ణంగా నశించిపోతుందని భగవానుడు అర్జునుడితో చెప్తున్నారు. పంతొమ్మిది నుండి ఇరవై రెండవ శ్లోకం వరకు చెప్పిన విషయాలను ఈ శ్లోకంలో మరొకసారి గుర్తు చేస్తున్నారు. ఒక రకంగా ఈ శ్లోకం పైన నాలుగు శ్లోకాల సారాంశం అని చెప్పచ్చు. ఈ శ్లోకంలో భగవానుడు ఎవరి కర్మలు బంధాలను కలిగించకుండా పూర్తిగా నశించిపోతాయో చెప్తున్నారు. ముందుగా గత సంగస్య అంటున్నారు. సంగము అంటే ప్రాపంచిక వస్తువుల పట్ల కోరిక, ఆసక్తి, అనుబంధము, మమకారము అని అర్థం. ఆసక్తితో చేసే కర్మలు బంధాలను కలిగించి మళ్లీ జన్మలకు కారణమవుతాయి. అందుకే భగవానుడు కర్మల యందు వాటి ఫలముల యందు పూర్తిగా ఆసక్తిని త్యజించి సిద్ధి అసిద్ధి, జయము అపజయము, సుఖము దుఃఖము, లాభము నష్టము అనే ద్వంద్వాలకు అతీతంగా ఉంటూ అన్ని వేళలా సమబుద్ధి కలిగి ఉండి కర్మలను ఆచరించాలని సూచిస్తున్నారు. తరువాత ముక్తస్య అంటున్నారు. దేహాభిమానము, రాగద్వేషాలు, కామక్రోధాలు అనే వికారాల నుండి విముక్తుడైన జ్ఞాని యొక్క కర్మలు బంధాలను కలిగించవని చెప్తున్నారు. అంటే ఎప్పుడైతే సాధకులు ఇంద్రియాలు, మనస్సు, బుద్ధితో కూడిన శరీరము పైన అభిమానము విడిచిపెట్టి అట్లాగే దేని పట్ల ఎవరి పట్ల మమకారము, ద్వేషము, కోరిక, క్రోధం వంటి వికారాల నుండి పూర్తిగా విముక్తి పొంది కర్మలను ఆచరిస్తాడో అప్పుడు ఆ కర్మలే ఒక యోగమయ్యి అతడిని పరమాత్మకు దగ్గర చేస్తాయి. తరువాత జ్ఞానావస్థిత చేతసహ అంటున్నారు. అంటే ఎవరి మనస్సు చిత్తము పరమాత్మ యొక్క జ్ఞానమునందు నిలకడగా ఉంటుందో అతడి కర్మలు పూర్తిగా నశించిపోతాయని భగవానుడు చెప్తున్నారు. పరమాత్మ తత్వము ఎరిగిన జ్ఞాని అన్ని కర్మలు, గుణాలు బాహ్య ప్రకృతి సంగమం వల్ల జరుగుతాయని తెలుసుకుంటాడు గనుక ఆ కర్మల యొక్క కర్తృత్వము తన పైన వేసుకోడు. కర్మలను అనాసక్తితో ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరిస్తాడు గనుక ఆ కర్మలు అతడిని బంధించవు.
కానీ పరమాత్మ తత్వము గురించి లెక్కపెట్టని మనుష్యులు వారు చూసే బాహ్య ప్రపంచమే సత్యమనుకుని దానిమీదే దృష్టి పెట్టి లౌకిక సుఖాలలో నిమగ్నమయ్యి ఉంటారు. అటువంటి వారు ఆసక్తితో, కోరికతో కర్మలు చేస్తూ కర్తృత్వ భావము కలిగి ఉంటారు. అందుకే వారి కర్మలు వాటి ఫలాలు బంధాలలో ఇరికించి మళ్ళీ జన్మలకు కారణమవుతాయి. ఇంకా వారు పరమాత్మకు దగ్గర అవ్వలేరు. పరమాత్మకు దగ్గర అవ్వాలంటే ఆయన యొక్క జ్ఞానము పొందడం చాలా అవసరం. అదే జ్ఞానము మనుషుల కర్మలను దహించవేస్తుంది. తర్వాత యజ్ఞాయాచరతః కర్మ అంటున్నారు. కర్మలను యజ్ఞాలలాగా ఆచరించేవారు కర్మబంధాలలో ఇరుక్కోరని చెప్తున్నారు. అంటే మనుష్యులు తమకు విధించిన కర్తవ్య కర్మలు యజ్ఞముల వంటివి. ఆ కర్మలను స్వప్రయోజనము కోసం కాకుండా లోక కళ్యాణం కోసమే ఆచరించడాన్ని యజ్ఞంలాగా ఆచరించడం అని అర్థము. మూడవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకంలో కూడా భగవానుడు యజ్ఞములు వంటి కర్మలు దైవము, ధర్మము, లోకహితార్థము కోసం చేస్తే బంధాలను కలిగించవని చెప్పారు. అనాసక్తితో ఈశ్వరార్పణ బుద్ధితో చేసే కర్మలు కామధేను వంటివని, అవి మనుషులను కాపాడతాయని మూడవ అధ్యాయం పదవ శ్లోకంలో చెప్పారు. ఇంకా చివరిగా సమగ్రం ప్రవిలీయతే అని చెప్తున్నారు. పైన చెప్పిన విధంగా కర్మలను ఆచరించడం వల్ల పూర్వజన్మల సంస్కారం వల్ల ఏర్పడ్డ కర్మబంధాలు కూడా నశించిపోతాయని సమగ్రం అనే పదంతో చెప్తున్నారు. పూర్వజన్మ సంస్కారాలు మనను వివిధ కర్మలు చేయడానికి ప్రేరేపిస్తాయి. దానివల్ల కొత్త బంధాలు ఏర్పడే అవకాశం ఉంది. అందుకే భగవానుడు అనాసక్తితో ఈశ్వరార్పణ బుద్ధితో చేసే కర్మలన్నీ పూర్తిగా నశించిపోతాయని చెప్తున్నారు. పూర్వ సంచిత కర్మలు కూడా పరమాత్మ జ్ఞానంలో పూర్తిగా విలీనమైపోతాయని సూచిస్తున్నారు. ఇంకా రాబోయే ఏడు శ్లోకాలలో భగవానుడు పరమాత్మను పొందడానికి వివిధ శాస్త్రవిహిత సాధనారూప కర్తవ్య కర్మలను వివిధ యజ్ఞాలుగా వర్ణిస్తున్నారు. అవి వచ్చే భాగాలలో తెలుసుకుందాము. చాలండి, ఒకసారి ఈ శ్లోకాన్ని గుర్తు చేసుకుందాము. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. చాలండి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఏతత్ ఫలం శ్రీ సద్గురు దివ్య చరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.